జై శ్రీమన్నారాయణ. damodaradevotional ఛానల్కి స్వాగతం. మేము శ్రావణ పౌర్ణమి సందర్భంగా Visvas అనే సంస్థ తరపున విష్ణు సహస్రనామము, లలితా సహస్రనామం కుంకుమ పూజ చేయడానికి అవధూత దత్తపీఠం దుండిగల్ హైదరాబాద్కి వెళ్ళాము. అక్కడ చాలా అంగరంగ వైభవంగా జరిగింది మా ప్రోగ్రాం అన్నది. ఎంతో విశేషంగా చాలామంది అటెండ్ అయ్యారు. అందరూ కూడా భక్తి పారవస్యంతో ఎంతో ఆనందంగా గడిపాము. ఈయన ఎవరో స్వామీజీ అనుకుంటా అండి, అటెండ్ అయ్యారు ఆ ప్రోగ్రాంకి. ఆయన గురించి నాకు వివరాలు ఏమీ తెలియదు. అందరూ వీడియో తీస్తూ ఉంటే నేను కూడా చూపిద్దాము అని వీడియో తీశాను. మీకు ఎవరికైనా ఈయన ఎవరో తెలిసి ఉంటే చెప్పండి. ఈ Visvas అనేది ఒక పెద్ద సంస్థ. ఆన్లైన్లో ఫ్రీగా విష్ణు సహస్రనామములు నేర్పిస్తూ ఉంటారు. యాక్చువల్లీ మనందరికీ విష్ణు సహస్రనామాలు చాలామందికి చదవడం వచ్చే ఉంటుంది. అలాంటి వాళ్ళని కూడా చిన్న చిన్న మిస్టేక్స్ తెలియకుండా చేస్తూనే ఉన్నాం. ఎందుకంటే నాకు జాయిన్ అయిన తర్వాత మాత్రమే తెలిసింది నేను చేస్తున్న చిన్న చిన్న మిస్టేక్స్ ఏంటి అని. అలాంటి చిన్న మిస్టేక్స్ని కూడా కరెక్ట్ చేసుకోవాలి అనుకుంటే ఎవరైనా సరే ఈ సంస్థలో జాయిన్ అయ్యి 21 డేస్ కోర్సు సోమవారం నుంచి శుక్రవారం వరకు గంట లేదా గంటన్నర టైము మనకి ఇష్టం వచ్చిన స్లాట్స్ చూజ్ చేసుకొని పెద్దలు నేర్పిస్తారు. వాళ్ళ దగ్గర మనం నేర్చుకుంటూ మనం చేస్తున్న మిస్టేక్స్ని తెలుసుకోవచ్చు. అస్సలు రాని వాళ్ళు కొత్తగా వాళ్ళు నేర్పించింది మంచిగా శుద్ధంగా నేర్చుకోవచ్చు. ఇలా ఎంతో బాగా జరిగిన ప్రోగ్రామ్ని మీ అందరికి కూడా చూపిద్దాం అన్న ఉద్దేశంతో చిన్న వీడియో చేస్తున్నాను. ఈ Visvas తరపున ఇదివరకు కూడా భక్తి టీవీ అనే ఛానల్లో వైకుంఠ ఏకాదశి సందర్భంగా విష్ణు సహస్రనామ పారాయణంలో పాల్గొన్నాను. ఇంకా కొండాపూర్లో విశేషంగా జరిగిన ప్రోగ్రాంలో ఆ Visvas తరపున ఉండే CEO అలాంటి పెద్ద పెద్ద వాళ్ళందరూ అటెండ్ అయిన ప్రోగ్రాంలో కూడా పాల్గొన్నాను. ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలను చేస్తూ ఉంటుంది ఈ సంస్థ. అంతేకాకుండా ప్రతి ఒక్క నామానికి మీనింగ్ కూడా చెప్తారు. దానివల్ల మనము అది చదువుతూ ఉన్నప్పుడు ఎంతో కొంత 1000 నామాల్లో ఒక్క 10 నామాలు లేకపోతే ఒక్క నామమైన మీనింగ్ మనం గుర్తుపెట్టుకోలేకపోతామా? అట్లా ఒక్క నామాన్నైనా పట్టుకుంటే చాలు, ఆ భగవంతుడు మనల్ని రక్షించకపోతాడా, తన దగ్గరికి చేర్చుకోపోతాడా అని అనిపిస్తుంది అన్నమాట.
వనమాలి గదీశాంగి అది చదువుతూ ఉన్నప్పుడు నాకైతే ఒక పులకింతలాగా అనిపిస్తుంది. ఆ స్వరూపాన్ని చూస్తూ ఆ వనమాలను ధరించిన స్వామి అని, శంఖంను చక్రంను ధరించిన స్వామి అని అనుకుంటూ ఎంతో పరవశించిపోతాను నేనైతే. ఇట్లా ఏదో ఒక నామాన్ని పట్టుకొని ఆయన నామస్మరణ చేస్తూ ఉంటే ఎంతో బాగుంటుంది కదా. అందరికీ బిజీ షెడ్యూల్ లైఫే. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా రోజు మొత్తంలో మనం ఏ చిన్న విషయాన్ని నేర్చుకున్నాము అన్నది నైట్ నిద్రపోయేటప్పుడు ఒక్క సెకండ్ ఆలోచించండి. ఆలోచిస్తే మనకి అనిపిస్తుంది, ఓ ఈరోజు నేను దీన్ని నేర్చుకున్నాను, లేకపోతే ఈ తప్పు చేశాను. అట్లా మనకి గుర్తొచ్చిన దాన్ని కరెక్ట్ చేసుకుంటూ చిన్న చిన్నగా ఒక్కొక్క స్టెప్పు అడుగులో అడుగు వేసుకుంటూ మనం స్టార్ట్ చేద్దాం. ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ విష్ణు సహస్రనామంలో మొదటి నామం విశ్వం అంటే విశ్వమంతా వ్యాపించి ఉన్న పరమాత్మ. ఇట్లాంటి ఏదో ఒక ప్రతిరోజు ఒక చిన్న తత్వాన్ని నేర్చుకుంటూ, తత్వం అంటే not only meaning, ఆ మీనింగ్ని అర్థం చేసుకోవడమే తత్వం. అట్లా నేర్చుకుంటూ ముందుకు అడుగులు అడుగులు వేస్తూ ఎప్పుడో ఒక్కసారి ఆయన దగ్గరికి చేరలేకపోతామా చెప్పండి. ఈ రోజు నుంచి ఈ 24 గంటల టైంలో అట్లీస్ట్ ఒక్క నిమిషమైనా మనం దైవం గురించి చింతన చేశామా, లేక ఈరోజు ఏ విషయాన్ని నేర్చుకున్నాము అన్నది ట్రై చేసి చూడండి. మనలోనే తెలియకుండా మార్పు వస్తుంది. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణి అని చెప్పి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మే చెప్తాడు. మనం జ్ఞానం వైపుకి అడుగులు వేస్తూ వేస్తూ ఉంటే ఆ జ్ఞానం అనే అగ్నిలో మన కర్మలన్నీ దహించుకుపోతాయి అని చెప్తారు కదా. సో ఈరోజు నుంచి ఊరికే లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు ఇలా చదవడం కాదు. చదవడం అన్నది మంచి పద్ధతే. చదువుతూ దానిలోని చిన్న చిన్న అర్థాన్ని, తత్వాన్ని తెలుసుకుంటూ అడుగులు ముందుకు వేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ప్రతిరోజు వీడియో అప్లోడ్ చేయడానికి ఎంతో కొంత బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తూ ఉంటాం. దానివల్ల నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. అది నేర్చుకుంటున్నది మీతో కూడా పంచుకోవాలని చెప్పి ట్రై చేస్తూ ఉన్నాను. అది ఎడిటింగ్ కావచ్చు, భగవంతుని గురించిన విషయాలు కావచ్చు, ఏ విషయాలైనా సరే రోజులో ఒక చిన్న విషయాన్ని, కొత్తగా తెలియని విషయాన్నైనా నేర్చుకుందాం.
జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.